నాకు ఈ మధ్య జలుబు చేసిందండి. జలుబు చేసి జ్వరం వచ్చి తగ్గిన తర్వాత కూడా ఈ పొడి దగ్గు అనేది కంటిన్యూస్గా వస్తుందన్నమాట. అండ్ చాలామందికి ఏంటంటే, సార్ అసలు జ్వరం తగ్గిన తర్వాత కూడా ఈ పొడి దగ్గు ఆల్మోస్ట్ 2 వారాల నుంచి దగ్గు <coughs> వస్తూనే ఉంది సార్ అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. Even my family members are asking. So ఈ దగ్గు అనేది అసలు ఎందుకు తగ్గట్లేదు, దానికి మనము ఏమి ట్రీట్మెంట్ ఇవ్వాలి అనేది ఇది వెరీ ఇంపార్టెంట్ అండి. అందరూ తెలుసుకోవాలి. ఎందుకంటే ఎలా పడితే అలా యాంటీబయోటిక్స్ వాడేస్తున్నారు. దగ్గు తగ్గట్లేదు అని చెప్పేసి ఫస్ట్ సెఫిక్సిమ్ వేసుకుంటాడు, తర్వాత ఎవడో నెట్లో చూసి ఎజిత్రోమైసిన్ అంటాడు, ఇంకొకటి వచ్చి ఆగ్మెంటిన్ వేసుకో అంటున్నాడు. అలా మాకు తెలిసిన ఒక స్టాఫ్ మా హాస్పిటల్లో 3-4 రకాల యాంటీబయోటిక్స్ వేసుకుంటున్నాడు లాస్ట్ 2-3 వీక్స్ నుంచి. దగ్గు తగ్గట్లేదు సార్, పొడి దగ్గు వస్తుంది సార్ అని చెప్పేసి. అసలు ఈ పొడి దగ్గు ఎందుకు వస్తుంది అంటే, సపోజ్ మన బాడీలో సపోజ్ ఈ ఊపిరితిత్తులే అనుకుందాం. ఈ ఊపిరితిత్తులో ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చిందనుకోండి, ఇన్ఫెక్షన్ అంటే సపోజ్ వైరల్ ఫీవర్ వచ్చింది, ఏదైనా నిమోనియా వచ్చింది, చలికాలంలో దుమ్ములో వెళ్ళినప్పుడు. సో ఈ నిమోనియా వచ్చినప్పుడు, ఈ వైరల్ ఇన్ఫెక్షన్ అయినప్పుడు ఏంటంటే ఇదంతా ఊపిరితిత్తుల ద్వారాలు అనమాట. అంటే ఇవన్నీ ట్యూబ్స్ లాగా ఉంటాయి, దీన్ని ట్రేకియా అంటారు, ఓకేనా. తర్వాత ఇవి బ్రాంకై అంటారు. అంటే ఇవన్నీ ట్యూబ్స్. మనం పీల్చుకున్న గాలి అంతా మనకి ఊపిరితిత్తుల్లోకి ఈ ట్యూబ్స్ ద్వారా వెళ్తూ ఉంటుంది. అయితే మనకి ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఏమైందంటే ఈ ద్వారాల్లో ఉండే ఈ లైనింగ్ అంతా ఏంటంటే వాపు వచ్చేస్తుంది అనమాట. దాన్నే ఇన్ఫ్లమేషన్ అంటారు, ఓకేనా. ఈ ఇన్ఫ్లమేషన్ వచ్చినప్పుడు ఏమైందంటే ఈ ఏరియా అంతా బాగా పచ్చిపుండులాగా ఉంటుంది. దెబ్బ తగిలితే ఎర్రగా పచ్చిపుండుగా ఉంటుంది కదా, అలా ఈ పచ్చిపుండు అంతా లోపల ఎయిర్వేస్ అంతా పచ్చిపుండులాగా ఉంటుంది. సో మనకి ఈ పచ్చిపుండు అనేది బ్యాక్టీరియా వల్ల, వైరస్ వల్ల వచ్చింది. మనం యాంటీబయోటిక్స్ వాడాము, లేకపోతే మన ఇమ్యూనిటీ వల్ల ఇక్కడున్న బ్యాక్టీరియా వైరస్లు అన్నీ చచ్చిపోయినాయి అనమాట, ఓకేనా. ఈ బ్యాక్టీరియా వైరస్లు అన్నీ చచ్చిపోయినాయి. కానీ ఇక్కడున్న ఈ పచ్చిపుండు అనేది తగ్గడానికి టైం పడుతుంది అనమాట. కొన్నిసార్లు 6 వీక్స్, కొన్నిసార్లు 8 వీక్స్ కూడా పడుతుంది, ఓకేనా. సో ఈ పచ్చిపుండు ఉన్నప్పుడు ఏమైందంటే మనము నార్మల్గా చల్లగాలిలోకి వెళ్ళగానే దగ్గు వచ్చేస్తుంది అనమాట. ఇది న్యాచురల్గా వచ్చిన దగ్గు అండి. ఎందుకంటే నాకు కూడా ఈ మధ్య వైరల్ ఇన్ఫెక్షన్ తగ్గింది. సడన్గా ఎప్పుడైనా గట్టిగా నవ్వామనుకోండి, ఆ నవ్వుతోనే మన ఎయిర్వేస్ అనేవి ఇరిటేట్ అయిపోయి ఏదో అయిపోతుంది ఈయన ఊపిరితిత్తుల్లో అని చెప్పేసి మళ్ళీ మన ఊపిరితిత్తులు కాఫ్ రిఫ్లెక్స్ అని ఒకటి ఉంటుంది. సో ఈ కాఫ్ రిఫ్లెక్స్ అంటే మనకి మళ్ళీ మీకు క్లియర్గా చెప్పాలంటే చాలా టైం పడుతుంది. ఏంటంటే ఇక్కడ ఈ ఊపిరితిత్తుల్లో ఇక్కడ లైనింగ్ ఉంటాయి అనమాట, కొన్ని స్పెషల్ కణాలు ఉంటాయి. ఇదేం చేస్తాయంటే మనకి నచ్చని పదార్థం ఏదైనా ఊపిరితిత్తుల్లోకి వస్తే, మనకి నచ్చని బ్యాక్టీరియానో లేకపోతే ఏదైనా ఫుడ్ పార్టికల్ కూడా ఊపిరితిత్తుల్లోకి వెళ్లకుండా ఇలా పేగులు ఉంటాయి అనమాట, ఈసోఫాగస్ అంటారు. సో దీంట్లోకి వెళ్ళిపోయినా సరే ఈ కాఫ్ రిఫ్లెక్స్ అనేది మన బ్రెయిన్లోకి ఒక ఇన్ఫర్మేషన్ పంపిస్తుంది. ఇమీడియట్గా వాట్సాప్లో టెక్స్ట్ పంపించినట్టు, రే ఏదో వచ్చిందిరా ఇక్కడ నీ గొంతులోకి సంథింగ్ అబ్నార్మల్ అని చెప్పేసి బ్రెయిన్కి చెప్పగానే ఈ బ్రెయిన్ ఇమీడియట్గా ఇక్కడ కాఫ్ రిఫ్లెక్స్ని ఇనిషియేట్ చేసి <coughs> అని దగ్గేస్తే ఆ పార్టికల్ ఏదైనా బయటికి వచ్చేస్తుంది అనమాట. సో ఇది కాఫ్ రిఫ్లెక్స్, దగ్గు ఎందుకు వస్తుంది అని చెప్పేసి కాన్సెప్ట్ అనమాట. దీనికి ఇంకా డెప్త్గా ఇక్కడ వాగస్ నర్వ్ ఉండిద్ది, లేకపోతే ఈ రిసెప్టార్ ఉండిద్ది అని చెప్పొచ్చు. కానీ కామన్గా జనాలకు అర్థమయ్యే అవ్వడం కోసం ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఈ 6 to 8 weeks వరకు మనకి ఈ పొడి దగ్గు కొంతమందిలో వస్తూ ఉంటుంది, అందరిలో రాదు. అయితే కొంతమంది డౌట్ వస్తుంది, సార్ మరి ఇలా వస్తుంది, ఒకవేళ కనుక దగ్గు ఇంకా డేంజర్ అయితే అంటే ఎప్పుడు మనము ఈ 6 to 8 weeks లేకపోతే ఈ డ్రై కాఫ్ని ఎప్పుడు మనము డేంజర్ అని పరిగణించాలి అని చెప్పేసి అడుగుతారు. ఈ దగ్గు ఎప్పుడు డేంజర్ అంటే ఒకవేళ కనుక 8 వీక్స్ కంటే ఎక్కువ మీకు ఈ దగ్గు కంటిన్యూస్గా వస్తున్నా సరే, దగ్గుతో పాటు బ్లడ్ పడుతున్నా సరే, వెరీ ఇంపార్టెంట్, బ్లడ్ పడితే చాలా డేంజర్ అండి. బ్లడ్తో పాటు ఆయాసం వస్తున్నా సరే, SOB అంటారు, అంటే షార్ట్నెస్ ఆఫ్ బ్రెత్, ఆయాసం వస్తున్నా సరే మీరు వరి అవ్వాలి. లేకపోతే ఈ దగ్గుతో పాటు వెయిట్ లాస్, అంటే దగ్గు వస్తుంది బరువు తగ్గిపోతూ ఉన్నారు, సో చాలా డేంజర్ అండి బరువు తగ్గడం అనేది. Cough with weight loss, you should immediately go and check yourself. TB కానీ కొన్నిసార్లు రేర్ కేసెస్లో క్యాన్సర్స్ కూడా అవుతాయి, బట్ టీబీ అనేది కామన్ అనమాట. దాంతోపాటు హై ఫీవర్ ఉన్నా సరే, ఓకేనా, కాఫ్ వస్తుంది, హై ఫీవర్ వస్తున్నా సరే, సో ఇవన్నీ ఏంటంటే డేంజర్ సైన్స్ అనమాట, ఓకేనా. సో దీనికి అసలు ట్రీట్మెంట్ ఏం చేయాలి sir? Most of the time మనకి ఏ ట్రీట్మెంట్ అనేది అవసరం లేదు, ఓకేనా. దగ్గు వస్తే దగ్గండి, లేకపోతే అట్లాంటి ఎలర్జెన్స్ అంటే చల్లగాలిలోకి వెళ్ళకుండా, ఎక్కువ ఎక్కువ <coughs> మాట్లాడకుండా, నవ్వకుండా అట్లాంటివి చేయొచ్చు అనమాట. లేదు అనుకుంటే కనుక వేడి వేడి నీళ్లు, వామ్ వాటర్ గార్గిల్, అంటే రోజు మార్నింగ్ లేచాక నైట్ పడుకునే ముందు జస్ట్ గోరువెచ్చని నీళ్లు అలా తాగుతూ ఉంటే ఏంటంటే అక్కడ ఉన్న వాపు, ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గుతానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇంకా బాగా ఇబ్బందిగా ఉంటే కొన్నిసార్లు డ్రై కాఫ్ సిరప్స్ ఉంటాయి అనమాట, లేకపోతే యాంటీ అలర్జెన్స్ అని చెప్పేసి అవి మెడికేషన్స్ ఉంటాయి, సో అవి వాడొచ్చు, ఓకేనా. దయచేసి ఈ దగ్గు తగ్గట్లేదు అని చెప్పేసి ఎలా పడితే అలా యాంటీబయోటిక్స్ వాడొద్దు, ఓకేనా. I hope this video is helpful. Share it with all your friends and family. Thank you.